యానం గిరియంపేట రోడ్లోని గ్రాంట్ వద్ద గల పాలకనకదుర్గాదేవి అమ్మవారిని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao దర్శించుకున్నారు. నవరాత్రి మహోత్సవాల సందర్భంగా సోమవారం అమ్మవారి మూల నక్షత్రం సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ, రాముల నేతృత్వంలో అమ్మవారిని విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లాడికి స్వాగతం పలికి అమ్మవారి దర్శనం అనంతరం ఘనంగా సత్కరించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అర్చకులు, కమిటీ ప్రతినిధులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థి వాసః దేవా ఇదమిదం దేవా దేవాయుదో ఇదం మే మే ఇదమిదం మే మే సమనస్య మానవ సమనస్య మానవ మే మే.